పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తినే ఈ potato rolls ని ఇప్పుడు మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చును. అది ఎలాగో చూసేద్దాము. ఈ potato rolls కి వచ్చేసి మనమైతే చిన్న పొటాటోస్ అయితే యూస్ చేస్తున్నామండి. వీటిని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న పొటాటోస్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక టీత్ స్టిక్ పుల్లను తీసుకొని మన పొటాటోని అందుకైతే గుచ్చుకోవాలండి. గుచ్చుకొని ఒక కత్తి సాయంతో రౌండ్గా అయితే కట్ చేయాలండి. ఎక్కడ టచ్ కాకుండా సర్కిల్ లెక్క గీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలండి. వాటిని లాగినప్పుడు మనకైతే ఈ విధంగా షేప్ అనేది వస్తుందండి. వీటిని ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసేసి వాటర్ వేసేసి మనము సర్కిల్ చేసిన పొటాటోస్ని అందులో వేసుకోవాలండి. లేదంటే పొటాటోస్ అనేది బ్లాక్ అయిపోతాయి. ఇదే విధంగా అన్ని పొటాటోస్ని వచ్చేసి మనము ప్రిపేర్ చేసుకోవాలి. కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేయాలండి. Potato పైన కోటింగ్ కోసం వచ్చేసి హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, అలాగే 2 స్పూన్స్ బియ్యపిండి, అలాగే 2 స్పూన్స్ కారము, కొంచెం ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకు కోటింగ్ అనేది జారుడు రూపంలో అయితే ఉండాలండి. నేను చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్ అనేది అయితే హీట్ కావాలండి. మనము ఒక గరిటె తీసుకొని మనం ఇందాక పొటాటోస్ రోల్ చేసుకున్నాం కదండి, వాటిపైన వచ్చేసి పొటాటోస్ అంతటికి ఈ పిండిని పట్టే విధంగా అన్ని పొటాటోస్ పైన అయితే ఈ విధంగా వేసుకొని మనము హీట్ చేసుకున్న ఆయిల్లో అయితే వేసుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా అయితే కాల్చుకోవాలి. మనకు పొటాటోస్ అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేయాలండి. ఇదే విధంగా మనము మిగిలిన పొటాటోస్ కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. వీటిని కూడా మనము ఆయిల్లో నుంచి బయటికి తీసిన తర్వాత మనకు పొటాటోస్ అనేటివి క్రిస్పీగా రావాలంటే మళ్ళీ స్టవ్ని హైలో పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి పొటాటోస్ని వేసేసి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేస్తే పొటాటోస్ అనేటివి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. మనకెంతో ఇష్టమైన పొటాటోస్ అనేటివి రెడీ అయిపోయాయండి. మీరు వీటిపైన కావాలి అనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. మీరు ఈ పొటాటోస్ని ఈ విధంగా రెడీ చేసేసి మీ ఇంట్లో వాళ్ళకు ఒక్కసారి సర్వ్ చేసి అయితే ఇవ్వండి, వాళ్ళు మెచ్చుకోకుండా అయితే ఉండలేరండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి.